మిత్రులకు శుభోదయం. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఓ సీస పద్యం. నేను మీ పత్తిపాటి రమేష్ నాయుడు. ఆకలి గొన్నచో నన్నదానము జేయ జీర్ణమైపోవును చిటికెలోన. వస్త్రదానము జేయ శాస్త్రోక్తమే గాని కొన్నాళ్ళ కదియును కొర్రుబడును. నేత్రదానము జేయ పాత్రదానమే గాని ఒక్క యుక్ యొక్క వ్యక్తికి ఉపయుక్తమగును. భూమి దానము జేయ భూమి దానము జేయ పుణ్యంబు లభించు భావితరములందు పరుల పాలు. చిరగని తరగనిది చిత్రమౌ చదువది విద్యదానము బహు విలువనిచ్చు. అట్టి దానమివ్వ అట్టి దానమివ్వ పెట్టి పుట్టవలెర పత్తిపాటి మాట పసిడి మూట. ధన్యవాదములు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.